వైసీపీకి చమరగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది ప్రజలు తనకు ముందుకొచ్చి వైసీపీ ప్రభుత్వాన్ని చమరగీతం పాడేస్తామని చెబుతున్నారని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయబోతుందని ఆయన అన్నారు.
నెల్లూరు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో యాభైవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంగా ఇంటింటికి తిరగటం, ఆ భవిష్యత్ గ్యారంటీలో ఉన్న వివరాల్ని వివరించే కార్యక్రమం మొదలుపెట్టాం. ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ఇది ఎక్కువగా పేదలు, నిరుపేదలు ఉండే ఏరియా. ఇక్కడ ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళంతా కూలీ నాలి అలా చేసుకుంటూ, లేదా చిన్న అంగడు లాంటి చిన్న షాపు ఇలా చేసుకునేవాళ్ళు. అయితే వాళ్ళందరూ కూడా ఒకటి చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఒకటే. డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి అని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమేం జరిగినాయి నెల్లూరులో డెవలప్మెంట్ అనేది ఆ గడప తొక్కగానే వాళ్ళు చెప్తున్నారు. నిజంగా దానికి ఎంతో ఆనందంగా ఉంది. ఈసారి వచ్చేది మీ ప్రభుత్వాన్ని వాళ్ళు స్ట్రైట్ అవే చెప్తున్నారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటూ లాస్ట్ టైం వేసాం, ఒక ఛాన్స్ అని వేసినందుకు మాకు బుద్ధి వచ్చింది, మాకు బాగా బుద్ధి వచ్చింది. కరెంటు బిల్లులు పెంచేసి పెన్షన్లు కోతేశారు, కరెంటు బిల్లులు పెంచేసి. అదే తెలుగుదేశం ఐదు సంవత్సరాల్లో కరెంటు బిల్లు ఒక్క పైసా కూడా పెంచలేదు, ఎవరి యొక్క పెన్షన్లు కట్ కాలేదు. కానీ ఇప్పుడు పెంచింది వాళ్ళు. పెంచినప్పుడు కనీసం ఉన్న రేషన్ కార్డులు, ఉన్న పెన్షన్ కార్డులు ఉంచుంటే మేము బాధపడేవాళ్ళం కాదు. ఎలక్ట్రిసిటీ బిల్లు పెంచింది, పెంచడం వల్ల బిల్లు పెరిగింది. అంతకుముందు మేము ఎన్ని యూనిట్లు వాడామో అన్ని యూనిట్లు వాడుతున్నాం. ఆ రోజు ఈరోజు వాడుతున్నది అన్ని యూనిట్లే, ఎక్స్ట్రా యూనిట్ వాడలా. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని యూనిట్లు వాడామో అన్ని యూనిట్లు ఇప్పుడు వాడాము, వాడుతున్నాం. కానీ కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసి ఈరోజు సంక్షేమ పథకాలు కట్ చేయటం వల్ల మేమంతా నష్టపోయాం. ఏదో ఆశించాం, ఇంకా ఎక్కువ ఆశించాం, కానీ ఉన్నదే ఊడిపోయింది. కాబట్టి ప్రభుత్వానికి చమరగీతం పాడక తప్పదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని తోసేయాలా, ఈ ప్రభుత్వాన్ని రానికూడదని యాక్చువల్గా ఏకపక్షంతో ఏకకంఠంతో మాట్లాడుతున్నారు. నిజంగా అది వాళ్ళు చేసుకున్న ఇదే. ఎందుకంటే పరిపాలన అంటే ప్రజల సంక్షేమాలు చూడాలి, అభివృద్ధి చూడాలి. అభివృద్ధి శూన్యం, అభివృద్ధి రాష్ట్రంలో శూన్యం, సున్నా. ఎప్పుడైతే శూన్యం అవుద్దో యువతకు ఉద్యోగాలు ఉండవు, యువత డెవలప్మెంట్ ఉండదు, ఎవరి ఆర్థిక స్థితి పెరగదు. ఈరోజు నెల్లూరులో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనుకి అనేకమైన రోడ్లు, డ్రైన్స్, సివరేజీ ఇలా రకరకాల ప్రాజెక్టులు చేస్తే ప్రతి ఒక్కరి యొక్క ఆస్తి రెండు రెట్లు, మూడు రెట్లు, నాలుగు రెట్లు పెరిగింది. ఆర్థిక వ్యవస్థలో ఆదాయాలు పెరగాలి, వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ విలువ పెరగాలి, అప్పుడే ప్రతి ఒక్కరు ఆనందంగా ఉంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేయటం వల్ల అనేక ఏరియాలో ఎన్నో రెట్లు వాళ్ళ ఆస్తి విలువలు పెరిగినాయి. కానీ రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూసుకుంటే టోటల్గా డెవలప్మెంట్ లేదు, టోటల్ జీరో. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఒకటే అంటున్నారు, సార్ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు చేస్తూ ఎలక్షన్స్ కొద్దిగా ముందు రావటం వల్ల ఏదైతే ఐదు పర్సెంట్, పది పర్సెంట్, టెన్ పర్సెంట్ పనులు ఆగిపోయినాయో ఆ పనులన్నింటినీ కంప్లీట్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రావటం ఖాయం, ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ఆగిపోయినా అన్నీ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడే మూడేళ్లలో చెప్పారు, సార్ నీళ్ళన్నీ మట్టిగా వస్తున్నాయి, తాగే నీళ్ళు మట్టిగా వస్తున్నాయని. సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి వాటర్ లైన్ వేయించా ఐదు వందల యాభై కోట్లతో. సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో. సంగం బ్యారేజ్ నుంచి పక్కనే ఒక కొండ ఉంటే కొండపైకి వాటర్ పంప్ చేసి పైన ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి అక్కడ వాటర్ని ట్రీట్మెంట్ చేసి స్వచ్ఛమైన నీళ్ళు అక్కడ వదిలేస్తే డైరెక్ట్గా ఇళ్ళకి వస్తాయి. అలాంటి సిస్టమ్ని తయారు చేస్తే పూర్తిగా దాన్ని కంప్లీట్ చేయలే, అది కొద్ది పని ఉంది, టెన్ పర్సెంట్. అందుకనే బురద నీళ్ళు వస్తున్నాయి. బురద నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? మనకు పెన్నా రివర్లో ఒక సీజన్లో వాటర్ కిందకి వెళ్తుంది, కింద నుంచి డ్రా చేయటం వల్ల ఆ వాటర్ బురద నీరు ఉంటుంది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, ఇది ఇక్కడొకటే కాదు, దాదాపు నాకు పది వార్డుల్లో చెప్పారు, పది వార్డుల్లో ఈ సమస్య చెప్పారు. నేను అందరి నెల్లూరు ప్రజలు చెప్తున్నాను, ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఈ ప్రాజెక్టుని టేకప్ చేసి కంప్లీట్ చేస్తాను. అందరికీ స్వచ్ఛమైన నీరు ఉంటుంది. ఎప్పుడైతే స్వచ్ఛమైన నీరు ఉంటుందో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి.
ఆరోగ్యం దెబ్బతినేది రెండు కారణాలు, ఒకటి వాటర్ పొల్యూషను, రెండోది తినే ఆహారం. అందువల్ల వాటర్ పొల్యూషన్ లేకుండా చూడాలి. అందుకే ఐదు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చింది. తెలుగుదేశం రాగానే ఫస్ట్ టేకప్ చేసి వాటర్ ప్రాజెక్టు పూర్తి చేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.